Abhiruchi మీ Abiruchi.
ఎండు ఖర్జూర కాయల్ని బాగా నల్లకొట్టి నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్లు తాగాలి. ఇలా చేస్తే ఏమవుతుంది? వడదెబ్బ తగిలిన వారికి వడదెబ్బ నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు మరో చిట్కా. డైనింగ్ టేబుల్ పైన ఈగలు ఎక్కువగా వాలుతున్నాయా? అయితే ఇలా చేసి చూడండి. ఉప్పు కలిపిన నీటిలో ఒక గుడ్డను ముంచి ఆ గుడ్డతో డైనింగ్ టేబుల్ తుడిచేసేయండి. ఇలా చేస్తే ఈగలు వాలకుండా ఉంటాయి. మీ స్కిన్ ఎప్పుడూ తలతలలాడుతూ ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. క్యారెట్ జ్యూస్ని ఎక్కువగా మనం తాగుతుంటే స్కిన్ ఎప్పుడు చాలా గ్లోయిగా ఉంటుంది. మీ స్కిన్ ఎప్పుడు తలతలలాడుతూ ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. క్యారెట్ జ్యూస్ని ఎక్కువగా మనం తాగుతుంటే స్కిన్ ఎప్పుడు చాలా గ్లోయిగా ఉంటుంది. మీ ఇంట్లో టీవీ స్క్రీన్స్, అద్దాలు లేదా విండో గ్లాసెస్ని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా వెనిగర్ కలిపి తుడిచేసేయండి. ఇలా చేస్తే అద్దాలు ఈజీగా శుభ్రం అవుతాయి, తళతళ మెరిసిపోతాయి. ఇప్పుడు మీకోసం ఎంటీఆర్ మసాలా వారి చిట్కా. ఇంట్లో చేసుకునే చపాతీలు మరింత టేస్టీగా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. చపాతీ పిండి కలిపేటప్పుడు అందులో నీళ్లకు బదులుగా పాలు పోసి కలపండి. లేదా ఇంట్లో తయారు చేసిన పనీర్ కూడా వేసి కలుపుకుంటే చపాతీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా చపాతీలు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటాయి.
Abhiruchi మీ Abiruchi.